Welcome to Bird Media. నేను వైష్ణవి. పాకిస్తాన్ మాజీ క్రికెటర్, మాజీ ప్రధానమంత్రి ఇమ్రాన్ ఖాన్ ఆయన రాజకీయ జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించిన నాయకుడు. ఇక క్రికెట్లో ప్రపంచ కప్ అందించిన ఈయన రాజకీయ రంగంలోకి తర్వాత ప్రవేశించారు. ఇక పాకిస్తాన్ తెహ్రీక్ ఏ ఇన్సాఫ్ పార్టీని స్థాపించి దేశ ప్రధాని పదవిని కూడా చేపట్టారు ఈయన. అయితే అవినీతి కేసు నేపథ్యంలో ఆయన్ను 2023 ఆగస్టులో అదియాల్లా జైల్లో బందీ చేశారు. అప్పటి నుంచి ఆయనపై అనేక వివాదాలు, అనేక ఆరోపణలు, అనుమానాలు ఉత్పన్నమవుతూనే ఉన్నాయి. ముఖ్యంగా గత కొద్ది కాలంగా ఇమ్రాన్ ఖాన్ గురించి ఎటువంటి స్పష్టమైన సమాచారము రాకపోవడంతో ఇప్పుడు ఆయన ఆరోగ్యంపై పాకిస్తాన్లో తీవ్రమైన సందేహాలు వ్యక్తమవుతున్నాయి. జైల్లో చిత్రహింసలకు గురై చంపేశారన్న ప్రచారంతోనే ఇప్పుడు పాకిస్తాన్ రాజకీయాల్లో భారీ కలకలం రేగింది. సోషల్ మీడియా వేదికలపై ఇమ్రాన్ ఖాన్ మరణించినట్లుగా కూడా అనుమానాస్పద కథనాలు విస్తరించడం స్టార్ట్ అయ్యాయి. మరి ఆఫ్ఘనిస్తాన్ టైమ్స్ సహా పలు పాక్, ఆఫ్ఘన్ మీడియా సంస్థలు కూడా ఆయన్ను నిర్బంధంలోనే హతమార్చినట్లుగా పేర్కొంటూ కథనాలు ప్రచురించడంతోనే ఇప్పుడు ఈ ఊహాగానాలు మరింత వేగంగా వ్యాపించాయి. ఈ ప్రచారం వెనుక బలూచిస్తాన్ విదేశాంగ శాఖ కీలక పాత్ర పోషించిందని కూడా చెప్పొచ్చు. అయితే ఆ సంస్థ సోషల్ మీడియాలో పెట్టిన పోస్టు ప్రకారం పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్, నిఘా సంస్థ ఐఎస్ఐ కలిసే ఇమ్రాన్ పై కుట్ర పన్ని ఆయన్ను జైల్లోనే హతమార్చారని వెల్లడించింది. ఈ ఆరోపణలు బయటకు రావడంతో ఇప్పుడు రాజకీయ వర్గాలు, ఇమ్రాన్ అభిమానులు, పీటీఐ కార్యకర్తలు, వాళ్ళ కుటుంబ సభ్యులు తీవ్ర ఉత్కంఠకు గురయ్యారు. ఆయన మృతి వార్తల నేపథ్యంలో ఇమ్రాన్ ఖాన్ కుటుంబ సభ్యులు రావల్పిండిలోని అదియాలా జైలుకి చేరుకోవటానికి కూడా ప్రయత్నించారు. కాకపోతే అక్కడ జైలు అధికారులు వారికి అనుమతి ఇవ్వలేదు. ఇవ్వకుండా అడ్డుకోవడంతోనే ఇప్పుడు పరిస్థితి ఉద్రిక్తమైంది. కుటుంబ సభ్యులు పోలీసుల దౌర్జన్యం జరిగిందని కూడా ఆరోపిస్తూ కన్నీరు మున్నీరవుతున్నారు. ఈ పరిణామాలన్నీ ఇమ్రాన్ నిజంగానే హతమార్చబడ్డారు అన్న అనుమానాల్ని కూడా మరింతగా పెంచుతున్నాయి. జైలు వద్ద భారీ సంఖ్యలో పీటీఐ కార్యకర్తలు చేరి కూడా నిరసనలు తెలపడంతో పాక్ రాజకీయ వాతావరణంలో ఉద్రిక్తతతో కలకల్లాడింది. ఇక నిరసనలు, ఆరోపణలు తీవ్ర స్థాయికి చేరుకున్న సమయంలో జైలు అధికారులు ఇప్పుడు అధికారిక ప్రకటన రిలీజ్ చేశారు. ఇమ్రాన్ ఖాన్ మృతి చెందారన్న వార్తలు పూర్తిగా అబద్ధం, ఆయన ఆరోగ్యంగానే ఉన్నారు అని స్పష్టం చేసింది. జైల్లో ఆయన కావాల్సిన వైద్య సహాయం అందుతోంది, సముచిత ఆహారం అందుతున్నాయి, ఒక 5 స్టార్ హోటల్లో ఉండే ఆహారాన్ని ఇస్తున్నామని కూడా ప్రచారాలను తిప్పికొట్టే ప్రయత్నం చేశారు. మరి జైలు అధికారులు మాత్రమే కాదు, పాకిస్తాన్ రక్షణ మంత్రి అయిన ఖవాజా ఆసిఫ్ కూడా ఇదే విషయాన్ని పునరుద్ఘాటించారు. ఇక ఇమ్రాన్ జైల్లో విలాసవంతంగా సౌకర్యాలు పొందుతున్నారని, 5 స్టార్ స్థాయిలో అన్ని రకాల సర్వీసెస్లు ఉన్నాయని కూడా వ్యాఖ్యానించారు.
ఈ ప్రకటనలు బయటకు వచ్చిన తర్వాత నిరసనకారులు కొంత వెనక్కి తగ్గినా కూడా ఇప్పటికైతే అనుమానాలు పూర్తిగా పోలేదు. దాదాపు 3 నెలలుగా ఆయన్ను ఎవ్వరూ ప్రత్యక్షంగా చూడలేదనేది వాస్తవం. ఇప్పుడిదే ప్రజల్లో సందేహాలకి తావిస్తోంది. చివరికి డిసెంబర్ 2న కుటుంబ సభ్యులకు ఇమ్రాన్ ఖాన్ను కలిసేందుకు అనుమతి ఇచ్చినట్లుగా కూడా సమాచారం వస్తోంది. దీంతో జైలు వెలుపల కొనసాగుతున్న నిరసనలు క్రమంగా తగ్గుముఖం పట్టాయి. అయితే ఇమ్రాన్ ఆరోగ్యంగా ఉన్నారని కుటుంబ సభ్యులు తెలిపిన తర్వాతే పరిస్థితి కొంత స్థిరపడింది. కానీ ఇమ్రాన్ ఖాన్పై జరిగిన ఈ ప్రచారం పాకిస్తాన్ రాజకీయాల్లో నమ్మక సంక్షోభాన్ని మాత్రమే కాకుండా ప్రభుత్వంపై కూడా ఇప్పుడు అనేక ప్రశ్నలను లేవనెత్తుతోంది. ఒక మాజీ ప్రధానిని ఇంతకాలం ప్రజల నుంచి దూరంగా ఉంచడం, ఆయన ఆరోగ్యంపై సమాచారాన్ని కూడా పూర్తిగా నిరోధించడం, కుటుంబ సభ్యుల్ని కూడా చివరికి అనుమతి ఇవ్వకుండా వ్యవహరించడం, ఇవన్నీ చర్యల వల్ల ఈ అనుమానాలు పెరిగాయని రాజకీయ విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. అయితే ఇమ్రాన్ ఖాన్ కేసు పాక్ రాజకీయ భవిష్యత్తుపై ఎంతగానో ప్రభావం చూపబోతోంది. ఆయన ఆరోగ్యమే కానీ, ఆయన విడుదలపై తీసుకునే నిర్ణయాలే కానీ దేశ రాజకీయ సమీకరణాలు మార్చే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. అయితే ఇదంతా నేపథ్యంలో కూడా ఆయన కుమారుడు కాసిం ఖాన్ కూడా స్పందిస్తూ తన తండ్రి బతికే ఉన్నారని రుజువు కావాలి, ఆయన్ను వెంటనే విడుదల చేయాలి అని కూడా డిమాండ్ చేశారు. అంతేకాకుండా అంతర్జాతీయ సమాజం, మానవ హక్కుల సంస్థల జోక్యం చేసుకోవాలని కూడా కాసిం కోరారు. ఈ మేరకు ఆయన రీసెంట్గా ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ పెట్టారు. తన తండ్రిని జైల్లో పెట్టి 845 రోజులు అయ్యింది. గత 6 వారాలుగా ఆయన్ను ఓ డెత్ సెల్లో పూర్తిగా ఏకాంత నిర్బంధంలో ఉంచారని కూడా అన్నారు. కోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా ఆయన సోదరీమణులను కూడా కలవనివ్వటం లేదని ఆరోపిస్తున్నారు. ఫోన్ కాల్స్ లేవు, మీటింగులు లేవు, ఆయన క్షేమ సమాచారం కూడా లేదని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఇది భద్రతాపరమైన చర్య కాదు, ఆయన పరిస్థితిని దాచిపెట్టేందుకు ఉద్దేశపూర్వకంగా చేస్తున్న కుట్ర అని ఆరోపించారు. తన తండ్రి భద్రతకు పాక్ ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలని కూడా హెచ్చరించారు. ప్రస్తుతం అయితే ఇమ్రాన్ ఖాన్ జీవించే ఉన్నారని అధికారిక ప్రకటన వచ్చినప్పటికీ ఇంకా అనేక అనుమానాలు, ఆరోపణలు, ప్రశ్నలు మిగిలే ఉన్నాయి. చూడాలి మరి. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.